హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఇది గోదావరి నీట మునిగేటువంటి ఒక ప్రాంతం. ఇది మనం నిన్నైతే ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ వాటర్ లేదు అసలు, మనకంతా రోడ్డు అన్నీ కూడా బాగున్నాయి. రోడ్డు మార్గంలోనే బండి మీద వచ్చాము. ఒక మన టీం మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ వచ్చాము, యూట్యూబర్స్. ఇది కట్టుకూరు అలాగే కొయ్ద ఇవన్నీ చూపిద్దామనే ఉద్దేశంలో రావడం జరిగింది. అయితే రాత్రికి రాత్రి వరద అనేది బోరెడ్డిగూడెం వరకు కూడా వచ్చింది.
రేయ్ అది ఎలా పట్టరు?
మేమంతా కూడా ఇక్కడ నిలిచిపోయాం. ఇప్పుడు ఆ వచ్చే బోటు మీద బళ్ళు వేసుకుని అవతలకి వెళ్ళే పరిస్థితిగా ఉంది. వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు చెప్పలేము. వాటర్ అయితే గంట గంటకు కూడా పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇది మా పరిస్థితి. మేమైతే ఇక్కడ ఇక్కడ ఆగిపోయాం, చిక్కుపడిపోయాం. వెళ్తామో లేదనేది గ్యారంటీ అయితే లేదు.
రే రే నీది ఎలా పట్టరు సార్? నీ గన్ను ఎలా పట్టరు?
సరే నీకన్నా వెళ్తా వస్తుంది, బండి వస్తుంది. ఆడదైతే స్పీడ్కి వెళ్ళిపో.
అదే చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, గంట గంట కూడా ఈ గోదావరి అనేది పెరుగుతూ ఉంది.
తొందర అయినా
మేము బయటకు వస్తామో రామో అనేది కూడా గ్యారంటీ లేదు. ఈ పడవ తీసుకెళ్తే వస్తాము, పడవ అయితే వస్తూ ఉంది. చూద్దాం, అవకాశం ఉంటే బయటపడతాం, లేకుంటే నాలుగైదు రోజుల వరకు కూడా ఇక్కడే ఉంటామేమో అని అనిపిస్తూ ఉంది. రాత్రి వచ్చాము, ఇక్కడ చిక్కుపడిపోయాం మొత్తం అంతా. ఐదుగురు అయితే ఆగిపోయాం. చూడండి, గంట గంట కూడా ఈ గోదావరి పెరుగుతూ ఉంది.
రండి.
ఇది బోరెడ్డిగూడెం, కట్టుకూరు పంచాయతీ బోరెడ్డిగూడెంలో అయితే ప్రస్తుతం ఈ గోదావరి వరదమ వరదమ్మ నీటి మట్టం బాగా పెరుగుతూ ఉంది. ఇది పోలవరం సంబంధించినటువంటిది. ఇది చూడండి. Thank you
రేటే కాదు, రేటు మనుషుల కంటే డబ్బులు అవసరం లేదు, బండికి వంద ఇవ్వాల్సింది. బండి ఎక్కిస్తాంలే కానీ ఇక్కడిక్కడైనా పర్లే.
ఇది ఎవరిది? రాంబాబు గారిదే.
మరి వాడకపోతే ఇప్పుడు ఇవ్వాలి మాకు. ఓటర్ వస్తే రెండు బండ్లకి రెండు వందలు రోడ్డు కాదు.
అయ్యే ఆ బ్యాగులు తీయండి, ఎక్కించేద్దాం. సాయం చేద్దాం.
ఒకసారి మరి
రే రా రే చిన్న రే చందు ఒకసారి రా. లోపల గుడ్డలు ఎత్తి వెనక్కి పట్టుకుని అట్లా
పొద్దున్న
ఇదే బరువు, అది తేలికే ఉంటుంది. ఈ బ్యాగు ఏం కొట్టలేదు. జరుగు జరుగు జరుగు. సైడ్ స్టాండ్ వేసాను, సైడ్ స్టాండ్. ముందుకెళ్ళి కొద్దికెళ్ళండి, కొద్దికెళ్ళండి, కమ్మ దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్, వరదలు అయితే బాగా పెరిగినాయి. మరి మన బండి అయితే ఈ బోట్ అయితే ఎక్కించారు చూడండి. ఇప్పుడు మనం అవతల ఒడ్డుకి వెళ్ళటానికి బోట్ అయితే ఎక్కించారు కుర్రోళ్ళు.
దీన్ని అలా క్రాస్ సెల్ ఫోన్లో పై చేసి నా పాట నీ నోట పలకాలి చిలకని పాట పాట పాడు.
ఫ్రెండ్స్ చూడండి, ఇంకా రెండో బండి మంది అది కూడా కుర్రోళ్ళు ఎక్కిస్తూ ఉన్నారు. చూడండి ఎంత ప్రమాదకర ప్రయాణం మేము చేయబోతున్నామో. వచ్చిన తర్వాత వచ్చేంతవరకు బాగానే ఉంది. వచ్చిన తర్వాత ఇది బళ్ళు మేము రావడానికి అవతల ఒడ్డుకైతే ఈ బళ్ళు ఇంత సాహసం చేసి ఎక్కించాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది బాధలు.
ఎర్ర సంతు దారి ఉంటుందంటావా పొలముల దారికి?
ఉన్నావా?
ఉంటాను నేను, ఎట్లా కాదురా, ఒకవేళ వైర్లు కరెంట్ లేదనుకుని కప్పుకుని మీరు తిరిగేటప్పుడు
మరి లేకపోతే మరి నాకేనంటున్నా. కరెంట్ వైర్ తగలదు కదా.
ఫ్రెండ్స్ మనమైతే నిన్న వచ్చింది ఇదే రోడ్డు చూడండి, ఇదే రోడ్లో వచ్చాము. ఇదంతా కూడా నీట మునిగిపోయింది మొత్తం. ఇప్పుడు మరలా బోటు మాట్లాడుకొని అవతలకి బోటు ప్రయాణం చేస్తున్నాము. చూడండి అసలు ఎంత ప్రమాదకరంగా ఉందో
స్లో చేయి, స్లో చేయి, స్లోగా వెళ్ళని.
చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా
ఏ వైర్ వైర్ కదా తగులుతుందేమో కింద వైర్ తేలుంది.
ఇంకా నల్లి తగిలినట్టు.
ఆ వైర్ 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 తేలితే చూడు పైకి లేపు. అదేట్రా
పడిపోతుంది పోతే మనకు.
మీరు కదకండి, ఒకేలా ఉండండి.
తినబెడి తినబెడి తినబెడి.
అక్కడ కూడా వచ్చి చూడు.
ఇవాళ బలా ఒరే బాబాజీ, ఇవాళ బువ్వ తిన్నట్టే, అన్నం తిన్నట్టే మనము.
బోటు కష్టాలు చూడండి.
చూడండి, కొద్ది దరికి లాగంటారు బళ్ళు దింపారు.
రెండు కార్లు అయితే ఇందాక పెట్టి మధ్య పల్సర్ విరుగుతాయిగా. మంచి కట్టు అన్నం తిని వస్తాం, పోతే మోసం పోతే ఆటో.
ఆడి గాలికి దెంగిద్ది అటు సిద్ధారం.
కోడక కోడ డబ్బులు ఇచ్చి మరి పో, నీకే అడుగుతా మేము సార్లకు అడుగుతాము.
హండ్రెడ్ సరిపోతుంది అన్నారు. వద్దు, హండ్రెడ్ ఇచ్చాను,
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనం అటువైపు గోదావరి దాటాలి.
హండ్రెడ్ ఇచ్చాను, హండ్రెడ్ వేయమన్నారు.
దీన్ని ఎద్దుల వాగు అంటారు. అంటే ఇది చిగురు మామిడి దగ్గరలో ఉంటుంది. చిగురు మామిడి వేలేరుపాడు వెళ్ళడానికి ఇటు నుంచి వెళ్ళేది. మనం నిన్న వెళ్ళిన దారి వేరు, ఈరోజు వచ్చేసరికి గోదావరి పెరిగింది. ఆ వచ్చే బోట్లోనే మళ్ళీ ఇప్పుడు ఈ బళ్ళు వేసుకొని ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
అక్కడ ఏమో జనం అయ్యిందా?
చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రమాదకరమైన రిస్క్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు ఆ గోదావరి అందాలన్నీ చూపిద్దామని మేము అటువైపుకి వెళ్ళటం జరిగింది. చూడండి, ఇది కూడా వాగు దాటాము రెండు బళ్ళు వేసుకుని అవతలకి క్షేమంగా ఇంటికి రావడం జరిగింది. Friends, all of you, thank you.